ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్కి జనార్దన్ రావుకు సంబంధించిన బార్ విషయంలో ఉన్న డిస్ప్యూట్ని ఫర్దర్గా పర్స్యూ చేయొద్దు అని చెప్పి మీరు ఒక రిక్వెస్ట్ లెటర్, అది ఇప్పుడు పంపించారా గతంలో పెట్టారా?
లెటరా?
లెటర్ కాదు, ఫోన్ చేసి అతన్ని రిక్వెస్ట్ చేసిన మాట అవునా కదా?
అసలు జనార్దన్ రావు భార్య ఏంటి, వసంత కృష్ణప్రసాద్కి నేను ఫోన్ చేయటం ఏంటి? ఎవడన్నా బుద్ధుండోడు ఆడు ఎవడన్నా చెప్పినోడు అసలు నమ్ముతారా సార్? అసలు వాళ్ళిద్దరు కృష్ణప్రసాదా అసలు ఆ ఫేక్ గాడి అంటే నేను అనకూడదు, ఫేక్ గాడు కూడా చెప్తే మీరు నమ్మకూడదు సార్.
ఇది కృష్ణప్రసాదే చెప్తున్నాడు, నేను చెప్పిన మాట కాదు, కృష్ణప్రసాదే చెప్తున్నాడు.
ఎందుకంటే నిజం నిబద్ధత తెలుస్తుంది. నేను లేకపోతే కృష్ణప్రసాద్ని కూడా పిలిపించండి సార్, ఎందుకంటే నేను ఎందుకు చేస్తాను?
ఆయన ఓపెన్గా మీడియా కాన్ఫరెన్స్లో చెప్తున్నాడు, సీక్రెట్గా ఏం చెప్తుంది ఏం లేదు.
ఏ అసలు అతనికి ఫోన్ అనేది నేను చేయనండి ఎప్పుడు. ఏది బార్ల కోసం ఫోన్ చేయడం అనేది శుద్ధ దండగా అబద్ధం, తప్పుడు మాట. కృష్ణప్రసాద్ అనే వ్యక్తి నోరు తెరిస్తే అబద్ధం. మా నియోజకవర్గంలో ఏమంటున్నారు తెలుసా సార్? ఫేక్ గాడు అంటున్నారు. అంటే చెప్పకూడదు ఇటువంటి వ్యక్తుల గురించి, నేను కూడా మాట్లాడకూడదు.
ఓకే, ఇప్పుడు.
ఫేక్.